Hi viewers, welcome to marketmaddy. ఈరోజు nifty banknifty 2 తర్వాత బ్లాస్ట్ అయిపోయింది మార్కెట్. ఇది చాలామందికి షాక్. అసలు ఎవరు దీన్ని ఊహించలేదు ఎక్సెప్ట్ మన ఛానల్ తప్ప. అసలు ఏ ఛానల్ వాళ్ళు కూడా దీన్ని అసలు ఏ ట్రేడర్ కూడా దీని ఎంత షార్ప్ మూవ్ ఎవరు ఊహించి ఉండరు. ఎందుకంటే అది nifty, banknifty అన్నీ ఆల్ ఇండస్ట్రీస్ ఒకటేసారి fraction of half an hour లోపలే భారీగా బ్లాస్ట్ అయిపోయినాయి. nifty అయితే అది డైరెక్ట్గా 24,957 దగ్గర మన లెవెల్ ఉంది. అది దాటి దానిపైన 24,993 దగ్గర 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 2-3 అవర్స్ ఉన్నింది. అది మన ఇంటర్డే ఫస్ట్ లెవెల్. అది మన చార్ట్ చూసే వాళ్ళకి బాగా అర్థమవుతుంది. అది దాటింది. దాటిన తర్వాత ఓపెన్ క్రాస్ అయింది. అక్కడి నుంచి ఎంత ఫాస్ట్గా పెరిగిపోయిందంటే అన్ఇమాజినబుల్ స్పీడ్. ఇది ఓన్లీ మన ఛానల్ ఎవరైతే ఫాలో అవుతుంటారో వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంటుంది. ఎందుకంటే నేను గత 4 రోజుల నుంచి క్లియర్గా చెప్తూ వస్తున్నాను, మా banknifty blast కాబోతున్నది అండ్ nifty 24,957 కానీ క్రాస్ అయింది అంటే 25,237 TCR దగ్గరికి వెళ్తుంది. అది కూడా క్రాస్ అయితే 25,500కి వెళ్తుందని చెప్పని నేను చెప్తూ వస్తున్నాను. అది ఈరోజు చూడండి, 24,957 టచ్ అయ్యి 24,993 దగ్గర ఎంతసేపు ఉన్నింది మన చార్ట్ చూసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. తర్వాత దాటిన తర్వాత 25,237కి చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయింది. అది దాటిన తర్వాత ఇంకా దాని స్పీడ్ అది అన్ఇమాజినబుల్ స్పీడ్ టు 24,500కి వెళ్ళిపోయింది. అసలు nifty 500 పాయింట్లు పెరుగుతుందని అసలు ఎవడు కల్లో కూడా అనుకోడు, అన్లెస్ అంటే మన ట్రెండ్ అనాలిసిస్ తెలిసిన వాళ్ళు తప్ప, మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు తప్ప. ఎందుకంటే అది ఆల్రెడీ చాలా ఫాస్ట్గా వస్తున్న చాలా రోజుల నుంచి అక్కడే ఉండదు. 24,957 దగ్గర ఉంటున్నది. అది నిన్న మొన్న అంతా ఆల్మోస్ట్ ఎక్కడ తిరిగినా అక్కడికి వచ్చి సెటిల్ అవుతున్నది. So that's an indication that it will cross TCR అని చెప్పని. Same is the case with banknifty. మీరు చూడండి, 51,386 మొన్న టచ్ అయింది, అంత ముందు టచ్ అవుతున్నది, రివర్స్ వస్తున్నది. ఇది అది క్రాస్ అయింది, ఎక్కడికి వెళ్ళింది చెప్పండి. 51,956 అంటే 51,386 TCR bank నిఫ్టీది. అది క్రాస్ అయితే 51,956కి వెళ్ళాలి అని చెప్పి నేను చెప్పాను, చెప్తూ వస్తున్నా గత 3-4 డేస్ నుంచి. మీరు కానీ చెక్ చేసుకుంటే నిన్న మొన్న కూడా అది 51,386 అది టచ్ అయ్యి రివర్స్ వచ్చేసి 200 పాయింట్ నిన్న కూడా కిందకు వచ్చేసింది. అది టచ్ అయిన తర్వాత ఈరోజు క్రాస్ అయింది. క్రాస్ అయిన తర్వాత చూడండి ఎంత ఫాస్ట్గా పెరిగిపోయింది. 51,956 వెళ్ళాలి, అది 51,898 ఎంతో హైలో క్లోజ్ అయింది. అది ఎంత అనేది మనం ఇప్పుడు చార్ట్ చూసి చెక్ చేసుకుందాం. మా జస్ట్ మేము ఇది చెప్పామనేది ఊరిని చెప్పేసి అవి మేము చెప్పేసామని చెప్పాదు. మా తమ్ముళ్ళు చూడండి మీరు ఏం పెట్టాను, రీజన్స్ కూడా చెప్పాను. HDFC bank above 1945 TCR పైన ఉంది, ICICI bank 1226 above TCR ఉంది. ఈ రెండు they are going to lift banknifty, చాలా బ్లాస్ట్ చేయబోతున్నాయి అని చెప్పి నేను చెప్తూ వస్తున్నాను.
మీకు. అది కాకుండా మీకు రిలయన్స్ ఒకటి 2902 టచ్ అయ్యి రివర్స్ వస్తే చాలా ఫాస్ట్గా పెరిగిపోతుందని చెప్పి నేను 2-3 రోజులు చెప్తూ వస్తున్నాను. అది మీరు చూడండి, ఈరోజు బ్యాంక్ మొత్తం టోటల్ మార్కెట్ లిఫ్ట్ చేసింది all banks, HDFC bank, ICICI bank, Kotak bank, IndusInd bank, SBI, తర్వాత భారతీ ఎయిర్టెల్, అది స్టార్ ఈరోజు భారతీ ఎయిర్టెల్, రిలయన్స్, ఇన్ఫీ, టీసీఎస్ అన్నీ పెరిగిపోయినాయి. ఒకటి కాదు రెండు కాదు, మనం ఏ 8 స్టాక్స్ గురించి అయితే రోజు డిస్కస్ చేసుకుంటామో వాటన్నిటి వల్ల పెరిగిపోయినాయి. అది మీరు మేము మీకు గత 2-3 రోజుల నుంచి నేను మీకు లైవ్ ఒక nifty banknifty charts చూసుకోండి అని చెప్పని మీకు ఇస్తూ వస్తున్నాను. లైవ్ చూసుకోండి, మీకు దాంట్లో ఫ్రీగా మేము ట్రయల్ ఇస్తున్నాం చూసుకోండి అని చెప్పి ఇచ్చాం మేము. ఇది కానీ మీరు కానీ చూస్తుంటే ఈరోజు మార్నింగ్ కానీ మీరు కానీ దీన్ని ఓపెన్ చేసి పెట్టుకుని ఉంటే మీరు మధ్యాహ్నం కల్లా మీకు అంటే 2 o'clock కల్లా అన్ని స్క్రీన్ మొత్తం బ్లూ అవుతూ వస్తున్నది. అన్ని బై ఇక్కడ 25,000 24,993 బై, టార్గెట్ వచ్చేది 25,237 ఎంత ఉంది దాని టార్గెట్. అది చూపిస్తూ వస్తుంది కంటిన్యూస్గా. Same is the case with banknifty. అన్ని బైలో కూర్చొని మార్నింగ్ నుంచి banknifty nifty బైలో ఉన్నాయి ఇక్కడ. ఇది మీరు ఇది కానీ మీరు కానీ వాచ్ చేస్తుంటే ఈరోజు మీకు నిజంగా జాక్ పాట్ కొట్టినట్టే అంత అంత భారీ ప్రాఫిట్స్ వచ్చిండేవి. ఎందుకంటే టోటల్ స్క్రీన్ మొత్తం మధ్యాహ్నం వరకు రెడ్గా ఉన్నింది, 1, 1:30 వరకు. 2 కల్లా సడన్గా టోటల్ బ్లూ అయిపోయింది. ఒక 2:32 స్టార్ట్ అయ్యి 5 minutes అవగానే టోటల్ స్క్రీన్ మొత్తం బ్లూ, ఒక్క స్టాక్ రెడ్లో లేదు. లాస్ట్ హై టచ్ అయ్యేది లాస్ట్ క్లోజింగ్ టైంకి మళ్ళీ అక్కడ సెల్ వచ్చింది nifty బ్యాంక్ నిఫ్టీకి మనకి దీంట్లో. అందుకని ఇది కూడా రేపు కూడా మేము దీన్ని ట్రైల్ కిందకి ఇస్తున్నాము. ఇది మాత్రం కంపల్సరీ లింక్ ఓపెన్ చేసి చూసుకోండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఆ డిస్క్రిప్షన్ లింక్లో ఓపెన్ చేసుకునేది మీరు చూసుకోండి, మీరు చాలా బెనిఫిట్ అవుతారు. ఎందుకంటే nifty దానంతరదే మూవ్ కాదు, banknifty దానంతరదే మూవ్ కాదు, నేను చాలాసార్లు చెప్తూ వస్తుంటాను. దానికి సపోర్టింగ్ స్టాక్స్ ఉండాలి, వాటి కండిషన్ ఏంది అనేది మనం కంపల్సరీగా తెలుసుకోవాలి అని చెప్పని మీకు రెగ్యులర్గా చెప్తూ వస్తుంటాను. మీరు ఇది కానీ చెక్ చేసుకుంటే, మీరు దీన్ని ఎదురుగా పెట్టుకొని చెక్ చేసుకుంటే మీకు ముందు అబ్నార్మల్ లాసెస్ డైరెక్షన్లో ఇమాజినేషన్లో అటు ఉంది, మీకు మార్కెట్ మూవ్ అవుతుందా లేదా కూడా దీన్ని తెలిసిపోతూ ఉంటుంది. ఇది జనరల్గా ఇది మేము మన టూల్కి సంబంధించింది, ట్రైల్లో ఉన్నది. రేపు కూడా వ్యాలిడిటీ ఉంది. దీన్ని కంపల్సరీగా మీరు చూస్ చేసుకొని మీకు చేతనంత మటుకు దీన్ని షేర్ చేయండి, ఎందుకంటే అందరూ ఫ్రీగానే చూస్తారు కాబట్టి షేర్ చేయండి దీన్ని. తర్వాత మనం ఫస్ట్ ఇప్పుడు nifty మూమెంట్ చెక్ చేసుకుందాం. nifty అసలు ఎలా మూవ్ అయింది, ఈరోజు ఎంతవరకు వెళ్ళింది ఏంటి అనేది దాన్ని మనం ఒకసారి చెక్ చేసుకుందాం. nifty అండ్ banknifty ఈ రెండు కూడా మనం ఒకసారి చెక్ చేసుకుందాం. మీకు నేను నిన్న మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నప్పుడు మీకు nifty chart, nifty TCR chart రెండు చెప్తూ వస్తున్నాను. మీకు ఈరోజు nifty ఓపెన్ అయింది చూడండి, 25,059 దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత డౌన్కి వచ్చింది. ఓపెన్ కింద ఉన్నది 24,993 is the first level. అక్కడికి వచ్చింది. అక్కడి నుంచి చాలాసేపు ఆల్మోస్ట్ చూడండి మార్నింగ్ నుంచి ఆల్మోస్ట్ 2 గంటల వరకు కూడా అక్కడే ఉన్నది. 2 గంటలకు అది 25,059 క్రాస్ అయింది. విత్ ఇన్ చాలా ఫాస్ట్ క్రాస్ అయింది, స్ట్రైట్ లైన్ లాగా వెళ్ళిపోయింది. అది నేరుగా 25,126కి వెళ్ళింది, 24,192, 25,271, 25,350, 25,430 వరకు వెళ్ళింది. స్ట్రైట్ లైన్ లాగా వెళ్ళిపోతున్నది అది. ఇది రైట్ సైడ్కి వస్తే మీరు రైట్ సైడ్ చెక్ చేసుకుంటే 25,237 is TCR. దాని కింద లెవెల్ వచ్చేది 24,957 లో వన్. అక్కడ ఉండింది మోస్ట్ ఆఫ్ the day. ఈరోజంతా అక్కడే ఉండింది. అది స్టార్ట్ అయింది అక్కడే లో. ఈరోజు మీరు చెక్ చేసుకుంటే 24,941 is ఈరోజు డే లో. అది ఆల్మోస్ట్ 2 గంటల వరకు అక్కడ ఉండి అది ఒక్కసారి అక్కడి నుంచి జంప్ అయింది, టీసీఆర్ దగ్గరికి జంప్ అయింది. టీసీఆర్ దగ్గర జంప్ అయ్యి అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది, పైకి వెళ్ళింది. 25,517కి వెళ్ళాలి. అది 25,433 వరకు వెళ్ళి అక్కడి నుంచి జస్ట్ రివర్స్ వచ్చేసి 24,388 దగ్గర క్లోజ్ అయింది. ఇది మన nifty మూమెంట్. ఇక banknifty చెక్ చేసుకుందాం మనం ఒకసారి. banknifty కానీ మనం కానీ చూసుకుంటే జస్ట్ దీని టీసీఆర్ చార్ట్ చూడండి. మీరు రైట్ సైడ్ రండి, ఈ రైట్ సైడ్ చూడండి మీరు 54,386 దాని టీసీఆర్. ఇలా ఓపెన్ అయింది 51,271 దగ్గర ఓపెన్ అయింది. అది కిందకి వెళ్ళింది 51,136 వరకు వెళ్ళింది. దానికన్నా కింద 51,025కి వెళ్ళింది. ఇది ఒక లెవెల్ 51,058 అంత నేను లెవెల్ మీకు చెప్తూ వస్తున్నాను. అక్కడి నుంచి అది క్రాస్ అయింది. మీకు క్రాస్ అయిన తర్వాత చూడండి మీకు డైరెక్ట్ 51,136 క్రాస్ అయింది. ఎప్పుడు క్రాస్ అయింది మీకు 12 అప్పుడు క్రాస్ అయింది. క్రాస్ అయిన తర్వాత అది ఆల్మోస్ట్ 2 గంటలకు ఓపెన్కి వచ్చింది. ఈ 51,271 దగ్గరికి, 271 దగ్గరికి 2 గంటలకు వచ్చింది. అక్కడి నుంచి చూడండి స్ట్రైట్ చాలాసేపు అక్కడ ఉండింది. అక్కడి నుంచి నేరుగా స్ట్రైట్ 21,271 నుంచి ఆల్మోస్ట్ 21,871 వరకు వెళ్ళింది. డే హై వచ్చింది 878 అక్కడ వరకు ఆల్మోస్ట్ స్ట్రైట్ లైన్ లాగా 406, 51,542, 51,703, 51,865కి వెళ్ళాలి. నేరుగా లాస్ట్ లెవెల్ వరకు వెళ్ళింది. ఇక్కడ మీరు చూస్తే రైట్ సైడ్ 51,956కి వెళ్ళాలి. టీసీఆర్ 51,386 క్రాస్ అయిన తర్వాత వెళ్ళాలి. అది క్రాస్ అయ్యి 51,956 వెళ్ళలేదు. అది 878 వరకు వెళ్ళి అక్కడ అయిపోయింది, ట్రేడింగ్ అయిపోయింది అప్పటికి. ఇదే అబౌట్ banknifty సంబంధించింది టోటల్. ఇప్పుడు మనం ఆల్రెడీ స్టాక్స్ ఆల్రెడీ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. ఈ లింక్ మీరు చూసుకుంటే రేపు మార్నింగ్ మీకు క్లియర్గా ఉంటుంది. ఇది nifty chart, bank Nifty chart. ఇది మీరు మన intraday chart plus TCR charts రెండు ఉన్నాయి దీంట్లో.
తర్వాత మీరు nifty దీనికి MMSS 2కి సంబంధించింది ఈరోజు ఎక్స్పైరీ కదా, ఎక్స్పైరీ కాబట్టి మీరు చెక్ చేసుకోండి. దీంట్లో ఈరోజు మార్నింగ్ ఇది ఇచ్చిన రేంజ్ MMSS range 1, దీన్ని కానీ మీరు కానీ ట్రేడ్ చేస్తుంటే మీకు 2 గంటల వరకు కూడా మీరు ప్రాఫిట్లోనే ఉంటారు. ఎందుకంటే 1 వరకు 1:30 వరకు ప్రాఫిట్లోనే ఉంటారు. Normally MMSS is exclusively useful for ఎవరైతే ఎక్స్పైరీ ట్రేడింగ్ స్ట్రాంగ్లీ ట్రేడ్ చేస్తారో వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. లేదంటే ఒక 2-3 రోజులు క్యారీ ఫార్వర్డ్ చేసుకునే వాళ్ళు అంటే స్టాక్ ట్రెండ్ అని కొడితే మీకు రైట్ సైడ్ TCR levels వస్తాయి, MMSS TCR levels వస్తాయి. వాటిని మీరు కానీ రేంజ్ సెలెక్ట్ చేసుకొని దాన్ని క్యారీ ఫార్వర్డ్ కిందకి 2-3 రోజులు కానీ వారం రోజులు కానీ వదిలేసినా అది డైరెక్ట్గా మీకు end of the day, end of the ఎక్స్పైరీకి మీకు ప్రాఫిట్లోనే వస్తుంది. ఎందుకంటే రేంజ్ ఆఫ్ MMSS అలా ఉంటుంది. ఏదైనా క్యారీ ఫార్వర్డ్కి సెపరేట్ ఉంటుంది. ఇది ఇంటర్డే మీరు చూస్తున్నది. ఇది ఈ ఇంటర్డే లెవెల్లో మీరు డైరెక్ట్గా మీరు కానీ మార్నింగ్ చేస్తుంటే మీకు 1:32 కల్లా అంతవరకే మీకు ప్రాఫిట్ వస్తుంది. కానీ మీరు చేయాల్సింది ఆన్ ఓపెన్. ఓపెన్ అవ్వగానే ఒక 2 నిమిషాలు చూడండి, ఒక 2 మినిట్స్ చూసేది దాంట్లో బిడ్ ఆఫర్ రెండు చెక్ చేసుకోండి. అంటే బయర్ ఎంత సెల్లర్ ఎంత అని కొన్నిసార్లు బయర్ సెల్లర్ డిఫరెన్స్ బ్యాంక్ నిఫ్టీకి ఒక 15-20 రూపాయల డిఫరెన్స్ అలా ఉంటుంది. కానీ ట్రేడింగ్ స్టార్ట్ అయిన 1 or 2 minutes కల్లా మీకు అది తగ్గిపోద్ది, అప్పుడు అంటే సెట్ అవుతుంది. అప్పుడు మీరు కానీ సెల్ చేశారనుకోండి, మీకు within no time by 10, 10:30 కల్లా మీకు పాజిటివ్ కనిపిస్తుంది. ఇది MMSS tool, మీరు దాన్ని వాచ్ చేసుకోండి. ఇక మీరు లాస్ట్ మన లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ మీరు చూస్తున్నారు. ఇది ఎవరైతే ఈరోజు మన సబ్స్క్రైబర్స్ ఉంటారో వాళ్ళు పొద్దున వాళ్ళకి చాలా బోర్ కొట్టుంటుంది, కానీ రాత్రి ఈవినింగ్ అయ్యేటప్పటికి ఎస్పెషల్లీ 2 తర్వాత అయితే వాళ్ళకి అస్సలు ఇమాజిన్ కూడా చేసుకుని ఉంటారు, అంత భయంకరంగా పెరిగిపోయింది. ఎందుకంటే అది ఎస్పెషల్లీ nifty 25,000 కాల్ చూడండి, అది మార్నింగ్ 22 రూపాయలు ఉండింది, అది హై వచ్చేది 400 రూపాయలు అయిపోయింది 25,000 కాల్. అండ్ సెన్సెక్స్ వచ్చేది 180 రూపీస్ ఉండింది, అది 800 1000 రూపాయలు అయిపోయింది. And Nifty 24,900 అది 77 రూపాయలు ఉంది మార్నింగ్, అది ఆల్మోస్ట్ 500 రూపాయలు అయిపోయింది. ఈ బ్యాంక్ nifty కానీ చెక్ చేసుకోండి ఈరోజు మార్నింగ్ మీరు బ్యాంక్ nifty మన దాంట్లో, ఎందుకంటే ఏ ఫస్ట్ ఉంటాయో అవి బైలో వచ్చేస్తాయి మన దాంట్లో. ఈ బ్యాంక్ ఎక్స్ చూడండి 200 ఉండింది, అది ఆల్మోస్ట్ 800 రూపాయలు అయిపోయింది. బ్యాంక్ nifty కానీ మీరు కానీ తీసుకుంటే లాస్ట్లో వచ్చింది పుట్ ఆప్షన్. ఈ కాల్ ఆప్షన్ చూడండి మార్నింగ్ 84 రూపీస్ ఉన్నది, అది ఆల్మోస్ట్ 300 రూపాయలు అయిపోయింది finniftyది. బ్యాంక్ nifty ఇక్కడ చెక్ చేసుకుంటే 220 రూపీస్ ఉన్న ఆప్షన్ కాస్త 670 రూపాయలు అయిపోయింది, 670 హై, అది 500లో క్లోజ్ అయింది. ఈ విధంగా మీకు డైరెక్ట్గా మార్నింగ్ అంతా అంటే లాస్ట్ మినిట్ వరకు కాల్ వచ్చి లాస్ట్లో మీకు పుట్స్ వచ్చాయి పైకి. ఇది మెయిన్ మీరు వాచ్ చేసుకోవాల్సింది. ఈ బైసెల్ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో మీరు ఎవరైతే మా సబ్స్క్రైబర్స్ అయ్యండి రెన్యూ చేసుకోలేదో కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Normally ఈ టూల్సే మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. వీటి వల్లే మీకు ఇన్స్టెంట్గా మీకు గైడెన్స్ వస్తూ ఉంటుంది. ఎందుకంటే మీకు క్యాండిల్స్టిక్ చార్ట్లో ఈరోజు కూడా చాలామంది దెబ్బతిని ఉంటారు, ఎస్పెషల్లీ ఆప్షన్ బయర్స్ కానీ సెల్లర్స్ కానీ. ఈరోజు చాలామంది ఎందుకు దెబ్బతింటారంటే వాళ్ళకి 5 నిమిషాల తర్వాత క్యాండిల్ ఫామ్ అవుతుంది. అది ఫస్ట్ బార్ ఫామ్ అయినప్పుడు అది చాలా పెద్ద బార్ ఫామ్ అయి ఉంటుంది. సో వాళ్ళు వెంటనే బై చేయలేరు, ఆల్రెడీ చాలా లాంగ్ బార్ ఫామ్ అయిపోయింది కానీ బై చేయరు. దాని తర్వాత ఇంకా దానికన్నా పెద్ద బార్ ఫామ్ అయి ఉంటుంది, దాని తర్వాత ఇంకా దానికన్నా పెద్ద బార్ ఫామ్ అంటే 3 బార్స్ వాళ్ళు ఆల్మోస్ట్ చాలా దెబ్బతిని ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి స్టాప్ లాస్లు పెట్టి ఉంటే ట్రిగర్ అయిపోయి ఉంటుంది, మళ్ళీ ట్రై చేయాలనుకుంటే మళ్ళీ చేసినా సరే మళ్ళీ ట్రిగర్ అయిపోయి ఉంటుంది. ఆప్షన్ సెల్లర్స్కి especially it's a very bad day for option sellers. Morning వరకు బాగుంది, అంటే 1:30 వరకు బాగుంది, 1-1:30 వరకు. తర్వాత ఎస్పెషల్లీ లాస్ట్ 1 అవర్ అయితే అసలు వాళ్ళు బాగా ఇబ్బంది పడి ఉంటారు ఆప్షన్ సెల్లర్స్. అందుకనే మనం డబుల్ వన్ ప్లస్ చేసే వాళ్ళకి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు ఎప్పుడైనా సరే పొజిషన్ని 1-1:30 లోపల క్లోజ్ చేసేయండి. రెండు తర్వాత ఎక్స్పైరీ డే రోజు మూమెంట్ డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి అంతవరకు వెళ్ళి ఎక్స్పెరిమెంట్ చేయకండి. మార్నింగ్ మీకు 11:30 12 కల్లా మీకు మినిమం ప్రాఫిట్ వస్తుంది, ఒక 400-500 మినిమం వస్తుంది పర్ స్ట్రాంగిల్కి. అది రాగానే మీరు క్లోజ్ చేసుకునేది రిలాక్స్ అండ్ తర్వాత ఏమైనా కావాలంటే మీరు ట్రేడ్ చేసుకోండి. మన స్టాక్స్ లింక్స్ కూడా మేము మీకు ప్రొవైడ్ చేస్తాం కాబట్టి వాటిని చూసి ఏమైనా ట్రేడ్ చేసుకుంటుంటే ట్రేడ్ చేసుకోండి. So subscribe to MarketMaddy if you are happy with this. Thank you.